నమస్కారాలండి. నా పేరు షరీల శ్రీధర్. నేను అంధుడను. నాకు జరిగిన నా భార్య వల్ల జరిగిన అన్యాయాలు ఎన్ని విధాలుగా నేను భరిస్తున్నాను, అవన్నీ కూడా చెప్పుకోవాలని మీడియా వారి ముందుకు వచ్చాను. ఎంతోమందిని పోలీస్ స్టేషన్ని, కోర్టుల్ని కూడా ఆశ్రయించిన నాకు ఏ మేలు నాకు జరగలేదు. కానీ మీ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళితే నాకు కొంచెం న్యాయము జరుగుతుందని విశ్వాసంతో మీ వద్దకు నేను వచ్చాను. కానీ మీరు మీరైనా నాకు మేలు చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు నా బాధలు చెప్పమంటారా? డిసెంబర్ ఇరవై రెండో తారీఖున నాకు వివాహం జరిగింది. ఆమె పేరు ఏడువాక వెంకట ధనలక్ష్మి. అప్పుడు నా కంటి సమస్య డెబ్బై ఐదు శాతం రిస్క్లో నేనున్నాను. అన్నీ కూడా ఆమెకి వివరించి పూర్తిగా కూడా పెద్దల వివాహ మధ్యలోనే తల్లిదండ్రులు చూసిన పెళ్లి బట్టి జ జరిగింది. నాతో అన్ని విధాలా కలిసిమెలిసి ఉంటానని చెప్పి మాట ఇచ్చి క్రీస్తు సన్నిధిలో క్రిస్టియన్ మ్యారేజ్ అనేది చేయడం జరిగింది. అది జనరల్గా ఏమిటంటే రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై రెండున వివాహం జరిగింది. రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై నాలుగున రిసెప్షన్ జరిగింది. ఇక్కడ జరిగిన కార్యం అది. ఇక నుంచి నాకు జరిగిన అన్యాయాలు నన్ను చెప్పమంటారా? అనేది రెండు వేల ఏడు ఫిబ్రవరి నెలలో ధరించింది. జనరల్గా ఆమె ఇంటికి ఆమె స్వయంగా పోయి కనీసం భర్త అయిన నాకు చెప్పకుండా ఆమె దానిని తొలగించుకుంది. ఆమె ఏంటి ఇలా చేశావు, నాకు ఫోన్ చేసి చెప్తే ఏమి ఇలా చేశావు అని అడిగితే మా అన్నయ్య సలహాతో నేను చేశాను, మా అన్నయ్య ఏం చెప్తే అది వింటాను తప్ప ఎవరి మాట వినను అని నన్ను విమర్శాత్మకంగా మాట్లాడింది. నేను దానికి చాలా బాధపడ్డాను. తర్వాత కొద్ది నెలల తర్వాత ఆమె నా దగ్గరికి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత ఏదో కొద్ది రోజులు నా వద్ద ఉండడం, కొద్ది రోజులు పుట్టింటికి పోవడం అనేది జరిగింది. ఈ విధంగా అలాగే కొంచెం దుఃఖమయంతో నా సంసారం అనేది సాగుతుంది. అలాగే ఏమిటంటే కొంతకాలం తర్వాత రెండు వేల పదవ సంవత్సరంలో నా పైన, నా తల్లిదండ్రులపైన అన్యాయముగా section four ninety eight A కొత్త వలస పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయించి మా అమ్మని, నన్ను, మా నాన్నగారిని కూడా ఎస్కోట పోలీస్ స్టేషన్ జైల్లో కూడా వేయించడానికి ప్రయత్నించింది. ఎందుకనగా మా పైన అన్యాయపు కేసులు పెట్టి నా తల్లిదండ్రులు ఏదో ఆస్తుల కోసం వేధిస్తున్నారని, నేనేదో సరిగా పట్టించుకోవటం లేదని లేనిపోని కల్పితాలు చేసి అన్నీ కూడా ఆ విధముగా చేసింది. విషయం ఏమనగా ఆమె నన్ను విడిచి ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలోనే నన్ను విడిచిపోయింది. దానికన్నా ముందు నాకు ఒక పాప కూడా జన్మించింది. రెండు రెండవ కానుపులో ఆ పాపను కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు జరిగిన విషయం ఏమనగా, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నావు, నా దగ్గర ఉండదంటే నాకు నా దగ్గర ఉండడం, మా ఇంట్లో ఉండడం ఆమెకు ఇష్టం లేదంట.
అడిగిన
ఏమంటే అంటే నేనంట కొత్త వలస వెళ్ళిపోయి ఆమె పుట్టింట్లో ఆమెతో పాటు ఉండాలంట, కానీ ఆమె మట్టుకు నేను మా ఇంటికి రాదంట, అక్కడి నుంచే నేను డ్యూటీకి పోవాలంట.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వెళ్ళాను?
హెచ్బి కాలనీ నుంచే డ్యూటీకి ఒకరు తోడు లేకుండా వెళ్ళలేని గుడ్డివాడిని నేను కొత్త వలస నుంచి సిరిపురం ఆఫీసుకి నేను ఎలా రాగలను? నేను విఎంఆర్డిఏలో నేను ఒక చిన్న ఉద్యోగంగా పనిచేస్తున్నాను. అందులో రిజిస్ రిజర్వేషన్లో నాకు ఆ ఉద్యోగం నాకు వచ్చినది. ఇప్పుడు నేను చెప్పే నా దుఃఖము బాధ ఏంటంటే, జనరల్గా ఇప్పుడు ఎస్కోట పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయిన తర్వాత నన్ను నా తండ్రిని కూడా అక్కడ ఎస్కోట జైల్లో వేసేసారు. నా తల్లి కూడా పేషెంటే, ఆమె మూర్ఛవ్యాధిగ్రస్తురాలు, అదే జబ్బు నాకు కూడా ఉంది.